నిషిని ఒక గదిలోకి పిలిచి జగదాత్రి అయితే నిషిని గట్టిగా లాగి కొడుతుంది. కొట్టేసరికి నీకెంత ధైర్యమే నన్ను కొట్టడానికి అని చెప్పేసి నిషి అంటుంది. ఇంతలో ఇంకా కొట్టడం కాదు నేను చంపేయాలి అని చెప్పేసి జగదాత్రి కోపంతో అంటూ ఉండడంతో ఇంకా కేదార్ అయితే అంటాడు, అసలు నువ్వేం చేసావు? ఫ్యాక్టరీ ఆ రోజు మూతపడినప్పటి నుంచి నీ విషయంలో అన్నీ తేడాగానే జరుగుతున్నాయి, అసలు ఏం జరిగిందో నిజం చెప్పు అని చెప్పి అడుగుతూ ఉండగానే కౌశికి కూడా వస్తుంది. వచ్చి అసలు ఏం జరిగిందో నిజం చెప్పు నిషి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంతలో ఇంకా ఈ నిషి జరిగిందంతా చెప్తుంది. అసలు తాగిన మైకంలో నేను ఇలా యాక్సిడెంట్ చేశాను అని చెప్పి చెప్పేసరికి ఒక్కసారిగా జగదాత్రి వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇంకా ఏమీ చేయలేక జగదాత్రి కాళ్ళు పట్టుకొని నిషి ఏడుస్తూ ఉంటుంది. జగదాత్రి నన్ను ఎలాగైనా కాపాడక్క అని చెప్పేసి గట్టిగా బోరున ఏడుస్తూ తన కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా జగదాత్రి కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇది ఇవాల్టి ప్రోమో. మరి ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, అసలు జగదాత్రి నిషిని కాపాడుతుందా లేదా అనేది తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.